నమస్తే అండి, నేను rajak. ఫస్ట్ ఈ ఆడియో ఏనండి, మనం మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది, మాట్లాడుకుందాం.
జనంతో కదం తొక్కుతాం, ఈ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చే సమయం దగ్గర పడింది, ప్రశ్నిస్తాను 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 అన్న సొల్లు కబుర్లు చెప్పిన ఈ పవన్ కళ్యాణ్
పడింది, ప్రశ్నిస్తాను, ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్పిన పవన్ కళ్యాణ్. నెక్స్ట్
ఎక్కడున్నాడో తెలియదు,
ఎక్కడున్నాడో తెలియదు. ఈరోజు అసెంబ్లీకి వచ్చినాడుగా, అసెంబ్లీలో కనిపించలా, వచ్చాడుగా, అసెంబ్లీలో కూర్చున్నాడుగా, మాట్లాడినాడుగా. అయ్యన్న పాత్రుడు గారు కూడా పక్కన పవన్ కళ్యాణ్ గారిని కలిసి పక్కన తీసుకెళ్ళిన విజువల్స్ కూడా ఉన్నాయిగా. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడంటే ఈరోజు నాకు తెలిసి మీరు అసెంబ్లీకి వెళ్ళారా, ఓ కొన్ని నిమిషాలే కూర్చొని వెళ్ళారంట. ఆ ఎన్ని నిమిషాలైనా నన్ను అడగండి, కొన్ని నిమిషాలు. ఆ డక్అవుట్ నెంబర్ నాకు చెప్పకండి, మీరే చూసుకోండి. సో అది సంగతి. నెక్స్ట్
ఏమైపోయాడో తెలియదు,
ఏమైపోయాడు? ఇందాకడేగా చెప్పిన, వెళ్ళి కూర్చున్నాడు, అసెంబ్లీలో కూర్చున్నాడు. లేదంటే కనుక మీ ఛానల్ ఓపెన్ చేసి చూసుకోండి. లేదు ఏదో 4 టీవీ ఛానల్ బ్యాన్ చేసినారంట, ఏకంగా అసెంబ్లీ సెషన్స్ లైవ్ సెషన్స్ కూడా ఇవ్వలేదంట. వెళ్ళి అట్లా చూడండి, చెక్ చేయండి, పవన్ కళ్యాణ్ వచ్చినాడా లేదా, ఇంట్లో పడుకున్నాడా లేదా, ఆఫీస్లో తొంగున్నాడా, చెప్పు చూడండి. చూసిన తర్వాత మనం మాట్లాడచ్చు. నెక్స్ట్
ప్రశ్నించే గొంతు ఎందుకు మోగపోయిందో తెలియదు.
మోగబోవడం ఏందయ్యా స్వామి, రోడ్లు బాగాలేదని చెప్పేసి గొంతెత్తింది ఆయన, గొంతెత్తున్నాడే కదా ఈరోజు దాన్ని సాల్వ్ చేస్తున్నాడు. అదేవిధంగా నిన్న కాక మొన్న అనేక రకాల ఇష్యూస్ వస్తూ ఉంటే వాటన్నిటికి సంబంధించి సాల్వ్ చేసుకుంటున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్ల దగ్గర వచ్చి మొదలు పెడితే అనేక కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు ముందుండి నడిపేస్తున్నాడు. మోగపోవడం ఏంటో మీకు కనిపించకపోతే మేమేం చేసేదని వీళ్ళు అంటారు. నెక్స్ట్
నెలకంట 50 కోట్లు పవన్ కళ్యాణ్
ఇది గుర్తుపెట్టుకోండి, నెలకంటే 50 కోట్లు పవన్ కళ్యాణ్ గారికి టీడీపీ ఇచ్చి నోరెత్తొద్దని చెప్తుందంటే అదే చెప్తున్నాడు, సీక్రెట్
ఇస్తుందంట ఈ కూటమి ప్రభుత్వం.
ఇస్తాను.
చంద్రబాబు నాయుడు 50 కోట్లు నీకు ఇస్తాను, నేను ఏం చేసుకున్నా నువ్వు ప్రశ్నించుకో అన్నారంట.
అది చాలు, ఈజీ చాలు బా, ఇది చాలు. నిజం చెప్తున్నా కదా, ఈ 50 కోట్లు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసి పవన్ కళ్యాణ్ నువ్వు నోరు మూసుకో, నేను చెప్పింది నువ్వేది మాట్లాడొద్దు ఇలా చెప్పాడు షోలో వచ్చి. చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు కనుక, జనసేన పార్టీ కనుక, టీడీపీ పార్టీ కనుక, టీడీపీ నాయకులు కనుక ఈ మాటలకి సంబంధించి నోటీసులు ఇచ్చి ఎక్కడెన్నో, ఎలా ఎన్నో, దేంతో ఎన్నో, ఎవరితో ఎన్నో, ఎప్పుడు అని క్వశ్చన్ చేయాలి. నేనే చెప్పాను కదా, క్వశ్చన్లు ఏం అడగలను, క్వశ్చన్లు నన్ను అడగండి. పవన్ కళ్యాణ్ నేనేదో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అడగాలి, పవన్ కళ్యాణ్ నేను నీకు ఏదో 50 కోట్లు ఇచ్చినా అంట కదా, నీ నోరు ఎత్తొద్దని చెప్పేసి ప్రభుత్వం మీద గట్టిగా మాట్లాడొద్దని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ అంటున్నాడు. కాబట్టి నేను నీకు ఎక్కడ చెప్పినా లేదు, నేను నీకు 50 కోట్లు ఎప్పుడు ట్రాన్సాక్షన్ చేసినా, సో ఆ ట్రాన్సాక్షన్ లిస్ట్ ఏదైనా ఉంటే మీరు బయట పెట్టండి. మీరు కనుక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారికి 50 కోట్లు పంపించి నోరెత్తొద్దని చెప్పేసినట్టు మీరు రుజువులతో చూపిస్తే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి నేను 1000 ఓట్లు వేపిస్తా.
1000 ఓట్లు వేపిస్తా. ప్రతి కుదిరితే చాలా నియోజకవర్గాలు తిరిగి అవసరమైతే ఛానల్ మొత్తం కూడా మీ వీడియోలో నెక్స్ట్ ఎలక్షన్స్ మొత్తానికి చెప్పించేద్దాం. పవన్ కళ్యాణ్ అవినీతి పరుడు, పవన్ కళ్యాణ్ అక్రమ మార్గాలు డబ్బు తీసుకుంటున్నాడని చెప్పేసి మీరు ఒక్క ఒక్క నిరూపణ చేసినా సరే లైఫ్ లాంగ్ మీ పార్టీకి నేను ఓటేయడమే కాదు ఓటేపిస్తా. ఈ ఛాలెంజ్. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 50 కోట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు నోరెత్తొద్దని చెప్పేసి మీరు నిరూపిస్తే చాలు. ఇంకోటి, ఇలాంటి బేస్లెస్ ఎలిగేషన్స్ చేసినప్పుడు కూటమి ప్రభుత్వాలు చూసి చూడనట్టు ఊరుకోకుండా చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేయండి. చర్యలు తీసుకుంటే కనుక ఇది ఒకళ్ళిద్దరు తాగుతాయి, లేకపోతే కనుక ఇష్టం వచ్చినట్టు ఎవరికి నోరికి పడితే వాళ్ళ మీద ఇంకా రెచ్చిపోతూ ఉంటారు అన్నమాట. సో అక్కడ దాకా మనం ఇవ్వకూడదు. అంత మనం ఇచ్చినాం అనుకోండి వీళ్ళ నోటికి హద్దు పొద్దు అనేది ఉండదు. పవన్ కళ్యాణ్ పెళ్ళాలని అది చేసినాడు అన్నారు, పెన్ డ్రైవ్లు అన్నారు, పెళ్ళాలు అన్నారు, పంచాయతీలు అన్నారు, కార్లు అన్నారు, అంతా అయిపోయింది. ఇక ఇప్పుడు వచ్చేసి అవినీతి పరుడు, 50 కోట్లు అవినీతి మచ్చ. మీరు తలకిందులుగా తపాసు చేసిన పవన్ కళ్యాణ్ డబ్బు కమ్మును పోయినా అని చెప్పేసి మీరు నిరూపిస్తే కనుక చెప్పా కదా లైఫ్ లాంగ్ మీ పార్టీ కొట్టేస్తా.